నమస్తే. Telanganaలోని కొంతమంది Policeలు వారు కాకి డ్రెస్ వేసుకొని ఒక సేవ చేయాలి, ప్రభుత్వ సర్వెంట్గా మనం ప్రజాసేవలో ఉండాలి, ముఖ్యంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వారి పట్ల మనం సపోర్టుగా ఉండి వారికి న్యాయం జరిగే విధంగా పనిచేయాలి, ఇది కదా కాన్సెప్ట్ అనుకోవాలి. కానీ కొంతమంది Policeలు వారికి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం, ప్రధానంగా ఆయా కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి వారిని టార్గెట్గా చేసుకుని లక్షల్లో వసూలు చేస్తున్నారు. ఇది ఒక రకమైనటువంటి పద్ధతి. అలాగే కొన్ని కేసుల్లో నిందితులుగా ఉన్న వారిని తప్పించి వారి స్థానంలో వేరే వారిని పెట్టడం, దాని ద్వారా వీరికి ఒక ఆర్థికపరమైనటువంటి లాభం, ఇదొకటి. కొంతమంది అయితే డైరెక్ట్గా డబ్బులు తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరికేవారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఇలాంటి సందర్భంలో చాలా కీలకమైనటువంటి పరిణామం ఏంటంటే, Telangana రాష్ట్రంలో పదేళ్లలో ఎప్పుడూ కూడా ఇంతగా బయటికి రాలా. అవినీతి లేదని చెప్పడం లేదు, అవినీతి అలాగే ఉంది, అవినీతి అధికారులు అలాగే ఉన్నారు, కాకీలు కూడా అదే రకమైనటువంటి పాలసీతో ముందుకు వెళ్ళారు. కానీ ఎక్కడా కూడా బయటికి రాలా, అంటే దొరకలా. కానీ Telanganaలో ప్రభుత్వం మారిన తర్వాత ఈ నాలుగు నెలల్లో ఏ రకమైనటువంటి ఫోకస్ పెట్టారు అనేది మనం చూస్తున్నాం. ఒక్క police డిపార్ట్మెంటే కాదు, ఆయా డిపార్ట్మెంట్స్లో అవినీతి అధికారులు భరతం పడుతుంది ఏసీబీ. ఇలాంటి సందర్భంలో ఈరోజు నేను తీసుకున్న డిపార్ట్మెంట్ police డిపార్ట్మెంట్. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముఖ్యమైనటువంటి అధికారులు జైల్లో ఉన్నారు, కొంతమంది విచారణ ఎదుర్కొంటున్నారు, మరికొంతమంది పరారులో ఉన్నారు. చూడండి, అంటే police వ్యవస్థ ఏ రకంగా వెళ్ళిపోతుంది అనేది. ఇక్కడ నేను అంటే అందరూ అలా ఉంటారు అని చెప్పడం లేదు. దాదాపు చాలామంది నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేస్తారు. ఒక కసితో, పట్టుదలతో police డిపార్ట్మెంట్లోకి వచ్చేవారు కూడా ఉంటారు. అలాంటి వారు చాలామంది ఉంటారు. కానీ ఒక సామెత ఉంది కదా, తులసి వనంలో గంజాయి మొక్క. అట్లా Telanganaలో కొంతమంది కాకీలు కలెక్షన్ కింగులుగా మారిపోతున్నారు. ఇటీవల ఏసీబీ రైడ్స్లో పట్టుబడిన వారి సంఖ్య చూస్తే దాదాపు నాలుగు నెలల్లో అరవై మంది వరకు ఉన్నారు. చిన్న చితక అందరూ కలిపి. ఈవెన్ వెయ్యి రూపాయలకు కూడా ఆశపడి ఇబ్బందులకు గురి చేస్తే వారు ఏసీబీని ఆశ్రయించడం, అధికారులు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం, అలాగే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు. ఇలాంటి సందర్భంలో అసలు police డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. ఇటీవల ఏసీబీ రైడ్స్ జరిగినటువంటి క్రమంలో కొంతమంది ఆఫీసర్లు, ముఖ్యంగా హయత్ నగర్ సిఐ జితేందర్ రెడ్డి యాభై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. అలాగే సరూర్ నగర్ ఏఎస్ఐ సరళ, కానిస్టేబుల్ నరసింహ ఇద్దరూ కలిపి డబ్బులు డిమాండ్ చేశారు. అంటే ఈ ఏఎస్ఐ మేడంకి ఈయన సపోర్ట్ అనమాట, అసిస్టెంట్ డబ్బులు కలెక్ట్ చేయటంలో. అలాగే బంజారాహిల్స్ సిఐ నరేందర్, ఆయన ఏ రకమైనటువంటి పరిస్థితితో మనం చూసాం తాజాగా. అక్కడికైతే బంజారాహిల్స్ police స్టేషన్లోకి అయితే ఏసీబీ అధికారులు ఆ మిషన్స్ కూడా తీసుకొచ్చారు. పెద్ద పెద్ద గోను సంచుల్లో డబ్బులు తీసుకెళ్లారు బయటికి. అంటే చూడండి ఏ రకమైనటువంటి అక్రమాలు అవినీతికి పాల్పడుతున్నారు అనేది. మల్కాజిగిరి ఏసీపీ నరసింహారెడ్డి, ఆయనైతే దాదాపు ఐదు వందల కోట్ల ఆస్తులట ఒక ఏసీపీ. ఆయన ఎస్ఐ నుంచి ప్రమోషన్గా వచ్చారు అక్కడికి. ఇలాంటి సందర్భంలో తాజాగా మాదాపూర్ police స్టేషన్లో ఎస్ఐ రంజిత్, కానిస్టేబుల్ విక్రమ్ అసలు బాధితుడిగా అతను వెళ్తే అతన్ని బెదిరించి అతనిపై కేసు పెట్టి డబ్బులు వసూలు చేశారు. ముప్పై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అలాగే ఒక రోడ్డు ప్రమాదానికి సంబంధించి ముఖ్యంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కొడుకు షకీల్ కుమారుడు నిందితుడిగా ఉన్నాడు. నిందితుడిగా ఉండి అతను హైదరాబాద్ నుంచి దుబాయ్ పారిపోవడానికి పోలీసులే అతను పంపించారు. దాని ద్వారా వారికి లక్షల రూపాయల్లో డబ్బులు. ముఖ్యంగా బోధన్ సిఐ ప్రేమ్ కుమార్, అలాగే పంజాగుట్ట సిఐ దుర్గారావు ఇద్దరిని కూడా సస్పెండ్ చేసింది police డిపార్ట్మెంట్. అంటే ఇవి కొన్ని, ఇంకా ఎన్ని సంఘటనలు ఉన్నాయో. రూరల్ పిఎస్లు అయితే దారుణం, కొన్ని టౌన్ police స్టేషన్లు కానీ Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఏసీబీ రైడ్స్, ఇలాంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం, పలు రకాల విమర్శలు, చివరకు సిగ్గుచేటైనటువంటి విషయం ఏంటంటే ముక్కు పచ్చలారని చిన్నపిల్లలపై కూడా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు ఈ కాకీలు కొంతమంది. నేను మళ్ళీ చెప్తున్నా, అందరిని అనట్ల, చాలామంది police అధికారులు నీతి నిజాయితీతో పనిచేస్తారు. ఒకరి వల్లే ఇగో వ్యవస్థ అంతా ఈ రకమైనటువంటి మచ్చ. సో ఇలాంటి సందర్భంలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది Telangana police డిపార్ట్మెంట్లో. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఏ రకమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, అందరినీ బెదిరించడాలు, వారి ప్రైవసీని దోచుకోవటం, అనేక మందిని టార్గెట్గా చేసుకొని కోట్లలో వసూలు చేశారు. అది కూడా అప్పటి ప్రభుత్వం మంచి సపోర్ట్ చేసింది కాబట్టి రెచ్చిపోయారు ఇలా.
వాళ్ళు చెప్పింది అయితే ఒక పని, వీళ్ళు చేసింది అయితే వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది చేసేసారు. ఇలాంటి సందర్భంలో Telangana police డిపార్ట్మెంట్లో మార్పులు మాత్రం తప్పనిసరిగా చేయాలి. లేదా అక్కడ ఉన్నటువంటి police డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కొంతమంది అవినీతి అధికారులకు ఒక రకమైనటువంటి మోరల్ క్లాసెస్ ఉండాలి అనేది కూడా ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పటికే అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తాజాగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఏసీబీ కేసుల్లోనేమో పోలీసులు ఇరుక్కోవడం, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం, ఇలాంటివన్నీ ఒక రకమైనటువంటి హెడ్ఏక్గా మారాయి. మొత్తానికి Telangana police డిపార్ట్మెంట్లో ప్రక్షాళన జరగాలి. దానికి సంబంధించి ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారో వారిని శాశ్వతంగా ఉద్యోగాల నుంచి తొలగిస్తే తప్ప మార్పు అనేది రాదేమో అనే ఆలోచనకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినట్టు తెలుస్తుంది మనకి.